మనం ఎన్ని ప్రయత్నాలు చేసి అందరినీ కలుపుకుపోదామని చెప్పి చేసినా దురదృష్టం ఇవాళ పొరుగు దేశమైనటువంటి పాకిస్తాన్ తినడానికి తిండి లేదు ఆ దేశంలో, అల్లాడిపోతున్నారు పాకిస్తాన్ ప్రజలు, అప్పుల ఊబిలో కూరుకుపోయారు పాకిస్తాన్ ప్రజలు. అయినా ఆ దేశం యొక్క విధానం ఉగ్రవాదంతో చేతులు కలపడమే. ఉగ్రవాదులను అడ్డం పెట్టుకొని పక్కనున్న దేశాలని దోచుకోవాలనే ఒక దుస్సంప్రదాయానికి పాకిస్తాన్ పరిపాలనా విధానం ఇవాళ తెరలేపింది. అందుకనే పహల్గాంలో 28 మంది చనిపోతే అందులో ఇద్దరు ఆంధ్రులు, ఒకరు మన జిల్లా వాళ్ళు కావడం ఇంకా బాధాకరం. ఇటు మధుసూదన్ కానీ అటు చంద్రమౌళి కానీ వాళ్ళు ఏం పాపం చేశారు ఉగ్రవాదులు గుళ్ళకి బలి కావడానికి? భార్యా బిడ్డలతోటి మన దేశంలో ఉన్నటువంటి ప్రకృతి ప్రదేశాలను చూడాలని బిడ్డలు పరీక్షలు పాస్ అయ్యారు, వాళ్ళని సంతోషంగా కొంతకాలం తీసుకుపోదామని తీసుకెళ్లారు. అక్కడికి పోతే మీరు ఏ మతస్థులు అని అడిగి మరి తుపాకీ తలకబెట్టి భార్య ముందే భర్తని, బిడ్డల ముందే తండ్రులని కాల్చి చంపినటువంటి ఒక దుర్మార్గపు ప్రక్రియ పాకిస్తాన్ దేశం ఉగ్రవాద సంస్థలు చేశాయి. దాన్ని ఖండించలేదు పాకిస్తాన్ దేశం, మాకు సంబంధం లేదనలేదు, కానీ ఉగ్రవాదులను ప్రోత్సహిస్తూనే ఉన్నారు. ఇక్కడ ఉగ్రవాదంలో హతమార్చి దేశంలోకి వెళ్తే వాళ్ళకి స్వాగతాలు, వాళ్ళకి పెద్ద రిసెప్షన్, సన్మానాలు. ఆ ప్రభుత్వం కనీసం సిగ్గుపడ్డం కూడా మానేసి ఉగ్రవాద సంస్థల్ని ఇవాళ బాహాటంగా వాళ్ళు ప్రోత్సహిస్తున్నప్పుడు కొన్ని కొన్ని పరిస్థితుల్లో మనం కూడా మన జాగ్రత్తల్లో ఉండాల్సిన అవసరం ఉంది. మనం కూడా మన దేశాన్ని కాపాడుకోవాలి. మన బార్డర్ని మనం కూడా మన రక్షణ దళాలు ఇవాళ ఈ దేశంలో ఉన్నటువంటి అనేక లక్షల మందికి సైన్యం, కోట్లాది మంది, కోట్లే కాదు 125 కోట్ల భారత ప్రజలకి రక్షణగా లక్షలాది మంది రక్షణ దళాలు ఇవాళ ప్రహరా కాస్తున్నాయి. హిమాచల్ ప్రదేశ్లో, జమ్మూ కాశ్మీర్ లోయల్లో, హిమా పర్వతాలలో బిడ్డల్ని కుటుంబాలను వదిలేసి ఈ దేశ రక్షణకు వాళ్ళు పోరాడుతున్నారు. అయినా వాళ్ళకి పాకిస్తాన్ దేశానికి చీమ కుట్టినట్టు కూడా లేదు. ఇంకా సిగ్గుమాలి వాళ్ళు మాట్లాడుతున్నారు. ఇటీవలే చూసాం మనం, పాకిస్తాన్ దేశంలో ఈ ఉగ్రవాద పార్టీకి చెందినటువంటి ఒక పార్లమెంట్ సభ్యుడు యుద్ధం తలెత్తితే నేను లండన్కి వెళ్ళిపోతాను, పాకిస్తాన్లో ఉండను అన్నాడు. అంటే వాళ్ళు మాత్రం లండన్ లాంటి దేశాలకు వెళ్ళి సుఖంగా ఉండాలి, ఇక్కడ భారత పౌరులు మాత్రం ఈ ఉగ్రవాదుల చేతుల్లో హతమార్చబడాలి. ఇంత దౌర్భాగ్యమైనటువంటి ఆలోచన విధానం పరిపాలన పాకిస్తాన్ పరిపాలనలో ఉంది కాబట్టే ఆ ప్రభుత్వానికి మనుగడ లేదు. ప్రతి సంవత్సరం 2 ఎలక్షన్లు జరుగుతాయి, ప్రధానమంత్రులు మారుతారు. అక్కడ మొత్తం ప్రజాస్వామ్య వ్యవస్థ లేదు, మిలిటరీ వ్యవస్థ ఉంది. ఏ మిలిటరీ అధికారికి ఏది తోస్తే అది చేసేస్తాడు. వాళ్ళని సమర్థించకపోతే ప్రధానమంత్రిని కూడా లేపేస్తారు వాళ్ళు. అది అక్కడ పరిస్థితి. భారతదేశం అట్లా కాదు. 125 కోట్ల మంది భారత ప్రజలు ఈరోజు ప్రజాస్వామ్య వ్యవస్థకి విలువనిచ్చేటువంటి వాళ్ళు. ప్రపంచ దేశాల్లోనే ఇవాళ భారతదేశ రాజ్యాంగం అన్నా, భారతదేశ ప్రజాస్వామ్య వ్యవస్థ పరిపాలన అన్నా భారతదేశంలోని అన్ని దేశాలు మన వైపే చూస్తాయి. అంత నిక్కచ్చిగా రాజ్యాంగాన్ని అమలు చేసి ప్రజాస్వామ్య విధానాలను అమలు చేసే దేశం మనది. అందుకనే కొన్ని దేశాలకి మన మీద కుట్ర, మన మీద ఒక బాధ, ఎవరికి తలవంచదు ఈ దేశం. వాళ్ళ ప్రజలందరూ ఐక్యంగా ఉంటారు. దేశ భద్రతలు వచ్చినప్పుడు ఏదో ఒక పార్టీ కాదు, ఒక ప్రభుత్వం కాదు, ఈ దేశంలో ఉన్న 125 కోట్ల మంది ప్రజలు అవసరమైతే పాకిస్తాన్ బార్డర్లో తుపాకులు ఎక్కుపెట్టడానికి కూడా సిద్ధంగా ఉన్నటువంటి పౌరసత్వం కలిగిన మన దేశ పౌరులు ఇంతమంది ఉన్నారనేటువంటి బాధ కొన్ని దేశాలకు ఉంది. కానీ ఉన్నా కూడా ఏమీ చేయలేరు. భారతదేశం అగ్ర రాజ్యాల్లో ఇవాళ అభివృద్ధి చెందుతూ ఉంది. అన్ని రకాలుగా మనం ఆర్థికంగా కూడా బలపడిపోయాం. అమెరికా లాంటి దేశాలతో సమానంగా మాట్లాడుతున్నాం, కూర్చుంటున్నాం. అలాంటి పరిస్థితుల్లో ఈ దేశాన్ని అణగదొక్కాలని కొన్ని ఉగ్రవాద సంస్థలతో చేతులు కలిపిన పాకిస్తాన్ లాంటి దేశాలు ఇవాళ మన మీద దాడి చేస్తున్నాయి. సమర్థవంతంగా తిప్పి కొడతాం, తిప్పి కొట్టాల్సిన అవసరం కూడా ఉంది. నేను మనల్ని, మన వాళ్ళందరినీ కూడా కోరేది, మనం ఒక పార్టీ కాదు, ఒక మతం, ఒక జాతి కాదు, అందరం ఏకమవుదాం. ఈ దేశ రక్షణకి భారత ప్రభుత్వం తీసుకునే ప్రతి నిర్ణయానికి మన రాష్ట్రంలో కూడా మనం చేయి కలుపుదాం.
భారతదేశంలోనే ప్రథమ స్థానంలో ఉండే మణిపాల్ యూనివర్సిటీ నందు ఎండి డెర్మటాలజీ చేసి గోల్డ్ మెడల్ అందుకున్న డాక్టర్ ఏఎస్ఏ నివాళిక గారు వేదా హాస్పిటల్ నందు ఎక్కడా తగ్గని చర్మ సమస్యలకు, గోళ్ల సమస్యలకు, జుట్టు సమస్యలకు మెరుగైన వైద్యం అందిస్తున్నారు. మా వద్ద అన్ని రకాల అడ్వాన్స్డ్ స్కిన్ ట్రీట్మెంట్స్ అందుబాటులో కలవు. సోరియాసిస్ బొల్లికి ఫోటోథెరపీ, చర్మ సౌందర్యానికి గ్లోకి హైడ్రాఫేషియల్, మచ్చలు మంగుకి latest pico laser micro dermabrasion, tattoo removal, bridal skin care plus glow up, anti pimple treatment, అవాంఛిత రోమాలు తొలగించడానికి latest triple wave length diode laser, hair fall కి జిఎఫ్సి మరియు పిఆర్పి ఇంజెక్షన్స్, వాట్స్ ఆ నెలకి క్రయోథెరపీ కలదు. స్కార్స్ రిమూవల్ కి ఫ్రాక్షనల్ CO2 laser మరియు మైక్రో నీడిలింగ్, పులిపిర్లకు రేడియో ఫ్రీక్వెన్సీ కలదు. సంప్రదించండి డాక్టర్ నివాళిక, వేద హాస్పిటల్, సాయిబాబా గుడి దగ్గర, పొగతోట, nellore.